యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైఎస్ కుటుంబంలో కుంపటి రాజకీయం. ఇది ఎవరికి నష్టం, ఎవరికి లాభం, pulivendula నుంచి andraa వరకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో ఇంకా పది మందికి, ఇరవై మందికి మీరు చూపించినట్లు ఉంటుంది అనేదే నా ఆశ. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ, ఏం చర్చ జరుగుతుంది? ప్రస్తుతం ఎన్నికల చర్చ. ఈ ఎన్నికల అంశంలో భాగంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, పవన్ కళ్యాణ్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరి ప్రణాళికలు వాళ్ళవి. కానీ వీళ్ళ ప్రణాళికల విషయాన్ని మనం పక్కన పెడితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ విషయానికి వద్దాం, వైకాపా పార్టీ విషయానికి వద్దాం, అటు తర్వాత వైఎస్ కుటుంబీకుల రాజకీయ విషయానికి వద్దాం. వైకాపా కుటుంబీకులకు తెలుగుదేశం పార్టీకి వైఎస్ కుటుంబీకుల రాజకీయ అంశానికి చాలా లింకు ఉంది అనేది ఇటీవల కాలంలో కొంతమంది మేధావులు, విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ జరుగుతున్న అంశం విషయానికి వస్తే ప్రస్తుతం ఎన్నికల హడావిడి. ఎన్నికల హడావిడిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలారెడ్డిని ఎంపిక చేశారు. షర్మిలారెడ్డి రాజకీయ పరంగా దూకుడు ప్రారంభించింది. షర్మిలారెడ్డి ఆ దూకుడుకు ప్రధాన కారణం వైఎస్ వివేకానందరెడ్డి హత్య. ఆ హత్యను వాళ్ళు అవకాశంగా పావులుగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా హత్య గావింపబడ్డ వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె అయినటువంటి సునీత సునీత అటు తర్వాత వైఎస్ షర్మిలారెడ్డి ఇద్దరు కలిసి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఈ రాజకీయ రంగ ప్రవేశం అంటే ఎవరికి చెడ్డ పేరు, ఎవరికి రాజకీయ కుంపటి అనే అంశానికి వస్తే అది ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే అని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని దెబ్బ తీసే ప్రయత్నము, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి మాకు అక్కా చెల్లెలకు న్యాయం చేయలేదు అని సిద్ధాంతము ఏమో, వాళ్ళు మొత్తానికి రాజకీయ ఓ సిద్ధాంతాన్ని వాళ్ళు ఎన్నుకొని ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నారు.
అంటే అక్కడ సొంత వైఎస్ కుటుంబంలోనే కుంపటి రాజకీయం ప్రారంభం అయ్యింది. ఈ కుంపటి రాజకీయం వల్ల భవిష్యత్తులో ఎవరికి మేలు చేకూరుతుంది, ఎవరికి కీడు చేకూరుతుంది అనే అంశాలను ఎప్పుడు నిర్ణయిస్తారు అంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మీద ఆధారపడి ఉంది. నిజంగా అక్క చెల్లెళ్ళు ఓ అన్నపై దాడి చేస్తూ ఉన్నారు, అది కూడా ఒక హత్య విషయంగా న్యాయం కోసం. న్యాయం కోసమే మేము రాజకీయంలోకి వచ్చాం, న్యాయం కోసమే మేము వీధుల పాలు అవుతూ ఉన్నాం, న్యాయం కోసమే నడి రోడ్డుపైకి వచ్చాం. వివేకానందరెడ్డి హత్య చేసింది ఎవరు అనే అంశాన్ని మీరు గతంలోనే తేల్చి ఉండింటే, వాళ్ళకి శిక్ష పడి ఉండింటే మేము రాజకీయంలోకి రాము కదా అని నామినేషన్ ముందుగా వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడడం ఆమెది ఎంతవరకు నిజమో అబద్ధమో అది ప్రజలే గమనిస్తూ ఉంటారు. ఇక సునీత హత్య కావింపబడ్డ వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత సునీత రోడ్ల మీదకి వచ్చింది. ఆమె ఓ డాక్టర్. ఆమె అమెరికాలో సెటిల్ కావాలని ఆమె కోరిక. కానీ మధ్యలో కాలం నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. తండ్రి హత్య కావింపబడ్డాడు. ఆ హత్య కూడా దారుణంగా చంపబడ్డాడు. దారుణంగా చంపితే తండ్రిని ఇది హత్య అని ఒక కూతురు పోరాడుతుంది. పోరాడడం తప్ప అనే అంశంపై ఆమె నిశ్చయ ఎక్కడా లేని పోరాటం ఆమె చేస్తూ ఉంది. అంటే ఓ చెల్లెలు, రాష్ట్ర ముఖ్యమంత్రి చెల్లెలు అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి ఓ పథకం ప్రకారం రాజకీయంగా ముందుకు వెళ్తుంది. అటు తర్వాత ఇంకొక చెల్లెలు అయినటువంటి సునీత, ఆమె ఓ పథకం ప్రకారం రాజకీయంగా ముందుకు వెళ్తుంది. అంటే వైఎస్ కుటుంబీకుల్లో కుంపటి భవిష్యత్తులో ఓటర్లే నిర్ణయిస్తారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుత అంశం విషయానికి వద్దాం. రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు కావచ్చు, అటు తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు. చంద్రబాబు నాయుడు విషయాన్ని పక్కన పెడితే ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు. ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ను మనం బేరీ చేసుకోవాలి, ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళది కాబట్టి. ఆయన ఏం చెప్తాడు? ఓ అక్క, ఓ అవ్వ, ఓ చెల్లి, ఓ అన్న అంటాడు. అక్క చెల్లెళ్ళు నాకు సపోర్టు ఉంటే చాలు, అవ్వ తాతలు సపోర్టు ఉంటే చాలు, అన్నలు తమ్ముళ్ళు నాకు సపోర్టు ఉంటే చాలు, అక్క చెల్లెళ్ళు నన్ను ఆశీర్వదిస్తారు, నా పక్కన దేవుడు ఉండాడు అంటారు. సుభిక్ష పరిపాలన రావాలి అంటే, సుభిక్షంగా అందరూ జీవించాలి అంటే మొదట ప్రణాళిక ఏమిటి? గతంలో ఎన్నోసార్లు స్వాతంత్రం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆ స్వాతంత్రం ఏమిటి అంటే మహిళ ఒంటరిగా అర్ధరాత్రి తిరిగితే అదే నిజమైన స్వాతంత్రం అంటూ ఉంటారు. కానీ అది పక్కన పెడదాం. అటు తర్వాత ఎక్కడైతే ఆడ అదే మహిళను పూజిస్తారో, మహిళను గౌరవిస్తారో ఆ ప్రాంతంలో దేవతలు తిల్లాడుతూ ఉంటాయి అంటారు. ఆ దేవతలు తిల్లాడుతూ ఉన్నాయి అంటే ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది అని. అంటే మహిళలను గౌరవించడం, పూజించడం. పూ మహిళలను గౌరవించి పూజిస్తే ఆ ప్రాంతంలో దేవతలు తిల్లాడుతూ ఉంటారు, సుఖ శాంతులతో ఆ ప్రాంతం ఉంటుంది అని. ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా ఆడబిడ్డలు, నా అక్క చెల్లెళ్ళు అని చెప్పుకుంటూ ఉంటారు. మీరు నన్ను ఆశీర్వదించింది దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు నా పక్షాన్నే ఉన్నాడు అంటాడు. సొంత చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు వీధిని ఎక్కారు, మాకు న్యాయం చేయండి అంటున్నారు. అంటే ఆడపిల్లల గౌరవం, ఆడపిల్లను పూజించడం అంటే దేవతలు మన ఆంధ్రప్రదేశ్లో తిరుగుతూ ఉన్నట్ల ఆ దేవతలు మన ఆంధ్రప్రదేశ్ను సుభిక్షంగా చూపిస్తారా? ఇది ఈ విషయం నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయం, మహిళ ఒంటరిగా తిరిగేది దేవుడు ఎరుగు. మహిళ ఒంటరిగా తిరిగితే నిజమైన స్వాతంత్రం అంటున్నారు. మహిళ ఒంటరిగా కాదు, ఇరవై నాలుగు గంటలు ఐదు ఏండ్లుగా ఓ మహిళ అర్ధరాత్రి కాదు, పగులు కాదు, కిలోమీటర్లు కిలోమీటర్లు ప్రయాణించి మా తండ్రిని చంపిన వాళ్లకు న్యాయం చేయండి అని తిరుగుతూ ఉంది. ఆమె మహిళ కాదా? ఆమె న్యాయం కోసం పోరాడలేదా? ఇది నిజమైన స్వతంత్రం అనుకోవచ్చా? మహిళ ఒంటరిగా పోరాడితే నిజమైన స్వతంత్రమా? ఓ మహిళలను గౌరవించి పూజిస్తే దేవతలు తిల్లాడతారు అంటారు, ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది అంటారు. అంటే అది ఆమె మహిళ కదా సునీత. ఈ అంశాన్నే నేను లేవనెత్తుతూ ఉన్నా. ఇది ఏ రాష్ట్రానికి అరిష్టం, ఏ ప్రాంతానికి అరిష్టం? అక్కా చెల్లెలను బాధ పెట్టడం ఎవరికి నష్టం, ఏ ప్రాంతానికి నష్టం అనేది గమనించాల్సిన అవసరం వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికలే సమాధానం చెప్తాయి అనేది నా ఈ సారాంశం. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని మాట్లాడడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. నాకున్న అవగాహన ప్రకారం, నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే మరీ మరీ క్షమించగలరని కోరుకుంటున్నా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.